అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రేమపూర్వకమైనటువంటి వందనాలండి. ప్రార్థన చేసుకొని ఈ యొక్క సెషన్ని మనం కంటిన్యూ చేద్దాం. తలలో వంచి ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైనటువంటి మా ప్రియమైన పరలోకపు తండ్రి, అనేకమైన విషయాలు ఈ విధంగా తండ్రి మరి నీ పిల్లలతో కలిసి ముచ్చటించడానికి, ధ్యానించడానికి మీరు ఇచ్చినటువంటి అవకాశమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరి ఈ కోర్స్ అంతట్లో కూడా ప్రభువా నీ బిడ్డలు అనేకమైన విషయాలు మా తండ్రి ధ్యానించి వారి జీవితాలను మా తండ్రి కట్టుకొని వారు మాత్రమే ప్రభువా రక్షణలో ముందుకు వెళ్లకుండా అనేక మందిని మా తండ్రి రక్షణలోకి నడిపించడానికి సహాయం చేయండి, బలపరచండి, దీవించండి. దేవా, ఈ జేసీ చర్చి పరిచర్యను మా తండ్రి జ్ఞాపకం చేసుకొని ఇంకా అంచెలంచెలుగా మా తండ్రి అనేక మందికి మీ యొక్క మాటలు తెలియజేసే క్రమంలో ప్రభు ముందుకు సాగుటకు సహాయం చేయమని వేడుకుంటూ సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట మరొకసారి ప్రేమపూర్వకమైనటువంటి వందనాలండి. ప్రియులారా, బైబిల్ అనగానే మరి లోకంలో ఎన్నో రకాల డెఫినేషన్స్ అనేవి మనకు కనబడుతూ ఉంటాయి. కానీ దేవుడు బైబిల్కి ఇస్తున్నటువంటి డెఫినేషన్ గురించి కనుక మనం ఒకసారి దైవ గ్రంథంలో నుంచి మనం ధ్యానించినట్లయితే, పరిశుద్ధ గ్రంథంలో నుంచి మనం ధ్యానించినట్లయితే, యెషయా గ్రంథము 34వ అధ్యాయము 16వ వచనం ఒకసారి మనం చూద్దాం. యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకునుడి. అనగా బైబిల్ అనగానే మొట్టమొదటగా మనం గుర్తుంచుకోవాల్సింది ఇది దేవుని యొక్క పుస్తకంగా మనందరం భావించాలి. అందులోనే భాగంగా మరొక విషయాన్ని మనం బాగా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం, మనం బేసిక్ కోర్సులో ఉన్నా లేదంటే మరి ఇంకా ఏ కోర్సులో ఉన్నా కానీ, లేదంటే ఎక్కడైనా మనం వాక్యం ప్రకటిస్తున్నా కానీ, బైబిల్ మనం చదువుకుంటున్నప్పుడైనా కానీ, ఎప్పుడైతే మనం బైబిల్లో ఉన్నటువంటి విషయాలను మనం చదువుకుంటున్నామో, ధ్యానిస్తున్నామో, వెంటనే మనకి గుర్తుకు రావాల్సినటువంటి ఒక విషయం ఏంటంటే, పేతురు గారు రాసినటువంటి రెండో పత్రిక మొదటి అధ్యాయము 20, 21 వచనాలను కనుక మనం జాగ్రత్తగా ధ్యానించినట్లయితే, ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనమును పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. లేఖనము అనగా రాయబడినది, అనగా స్క్రిప్చర్, బైబిల్లో ఉన్నటువంటి ఏ ప్రవచనము, ఏ మాట కూడా తన ఊహను బట్టి చెప్పుట వలన రాలేదు. ఒక మనిషి, ఉదాహరణకి మనం యెషయా గారిని మనం తీసుకుంటే, యెషయా గ్రంథము అనగానే యెషయా గారు తన ఊహలను బట్టి రాసినటువంటి పుస్తకం కాదు, పేతురు గారు రాసిన పత్రిక అని మనం అనుకుంటున్నాం. అయితే ఇది పేతురు గారు రాసింది అయితే కాదు. అలాగే తిమోతి అని మనం చదువుకుంటున్నాము, తిమోతికి పౌలు గారు రాసింది అయితే కాదు. మరి ఎలా వచ్చిందయ్యా అనగానే 21వ వచనం ఒకసారి ధ్యానించినట్లయితే, ఏలయనగా ప్రవచనము ఎప్పుడునూ మనుష్యుని ఇచ్చను బట్టి కలగలేదు, కానీ మనుష్యులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారే దేవుని మూలముగా పలికిరి. అంటే ఇందులో రాయబడినటువంటి ప్రతి సంగతి, ప్రతి మాట కూడా మనుష్యులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారే దేవుని మూలముగా పలికిరి. అంటే ఇందులో ఉన్న ప్రతి మాటకి కూడా దేవుడు కారణం.
దేవుని వలన వచ్చినటువంటివి ఇందులో ఉన్న ప్రతి మాట, అది తిమోతి పత్రిక అవ్వచ్చు, తీతుకు పత్రిక అవ్వచ్చు, ఫిలోమోనుకు రాసిన పత్రిక అవ్వచ్చు, హెబ్రీయులకు రాసిన పత్రిక అవ్వచ్చు, యెషయా గ్రంథం, యిర్మీయా గ్రంథం, యోవేలు గ్రంథం, నిర్గమకాండం, ఆదికాండం, ఏ పుస్తకాన్నైనా మీరు తీసుకోండి my dear brothers and sisters, బైబిల్లో ఉన్నటువంటి ప్రతి మాట కూడా దేవుని వలన పుట్టినది, దేవుడు రాయించినది అన్న విషయం మనం బలంగా గుర్తుంచుకోవాలి. అయితే నిజంగానే దేవుడు రాశారు అనటానికి ఆధారాలేంటి అనే విషయాలను నేను అనేక సందర్భాల్లో మీకు తెలియచేశాను. ఒకవేళ ఆ సందర్భంలో కనుక మీకు ఒకవేళ సందేహంగా ఉన్నట్లయితే కనుక మరి మీకు నేను కండక్ట్ చేసే ఆఫ్లైన్ సెషన్స్లో కానీ, లేదంటే మరి తరచుగా అప్పుడప్పుడు ప్రభు యొక్క ప్రేమను బట్టి, ప్రభు అందించినటువంటి సమయాన్ని బట్టి నేను ఆఫ్లైన్ సెషన్స్ మాత్రమే కాకుండా మరి గూగుల్ మీట్స్లో కూడా నేను మీకు అవైలబుల్గా ఉంటున్నాను. ఆ సమయంలో మీరు అడిగినట్లయితే కనుక నాకున్నటువంటి ప్రభు నాకు అప్పగించినటువంటి సమయాన్ని బట్టి, ప్రభు నా పట్ల ఉంచినటువంటి భారాన్ని బట్టి నేను దాని గురించి వివరంగా తెలియజేస్తాను. మరి బైబిల్ ఎలా చదవాలి అనగానే ఇప్పటివరకు చదువుకున్నటువంటి, ధ్యానించినటువంటి మాటలు బట్టి దేవుడు రాయించారు అనే ఒక విషయం మనకి స్పష్టంగా వచ్చింది. అయితే బైబిల్ చదువుకుంటున్నప్పుడు అందులో ఉన్నటువంటి ప్రతి మాట కూడా అది దేవుడి యొక్క ఆలోచనలు బట్టి కలిగింది అని మనం గమనించాలి. ఎందుకు ఇదే మాట పదే పదే చెబుతున్నానంటే, ప్రియులారా, మనం ఒక సందర్భాన్ని కనుక బైబిల్ నుంచి ధ్యానించినట్లయితే యెషయా గ్రంథము 55వ అధ్యాయము 8వ వచనం ఒకసారి చూడండి. నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు, ఇదే యెహోవా వాక్కు. చూసారా, దేవుని యొక్క తలంపులు అనేవి మన తలంపుల వంటివి కావు, దేవుని యొక్క ఆలోచనలు అనేవి మన ఆలోచనల వంటివి కావు. మరి ఎలా చెప్తున్నారయ్యా అంటే, ఇదిగో ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. దేవుని యొక్క ఆలోచన విధానం అనేది, దేవుని యొక్క మార్గం అనేది, దేవుని యొక్క తలంపులు అనేవి మన తలంపులతోటి ఎప్పుడు కూడా మ్యాచ్ అవ్వవు. దేవుని యొక్క తలంపులు ఆకాశం అంత ఉన్నతంగా ఉంటే మన యొక్క తలంపులు ఆకాశంలో భూమి ఎంత చిన్నగా ఉన్నదో అంత చిన్నగా ఉంటాయి. కనుక మనం ఒక రెఫరెన్స్ మనం చదువుకున్నప్పుడు, ఒక సందర్భం గురించి మనం ధ్యానిస్తున్నప్పుడు అది మన మనసులో ఉన్నటువంటి ఉదాహరణలు, లేదంటే మన మనసులో మెదిలే ఆలోచనలు దానికి ఆపాదించి బైబిల్ని మనం దేవుడు చెప్పినటువంటివి కాకుండా లేనివి మనం క్రియేట్ చేయకూడదు, ఉన్నవి మనం తీసేయకూడదు. ఒకవేళ ఉన్నవి తీసేసినా లేనివి కలిపినా దేవుని యొక్క వాక్యం సెలవేస్తుంది. జీవ గ్రంథం అన్నటువంటి ఇందులో ఒకటి కలిపినా ఒకటి తీసివేసినా కూడా వానికి తప్పకుండా తగిన ఫలితాన్ని దేవుడు ఇస్తా అంటున్నారు. పరలోకంలో చేరటానికి అవకాశం లేకుండా చేస్తా అంటున్నారు. కనుక ఒకటి కలపకూడదు, ఒకటి తీసేయకూడదు. బైబిల్లో ఏ రెఫరెన్స్ మనం చదువుకున్నా కూడా దానికి ఎగ్జాక్ట్ ఆన్సర్ అనేది మనం బైబిల్లో నుంచే మళ్ళీ మనం చూడాలి. కానీ ఒక ప్రశ్న మనకు వచ్చినప్పుడు ఆ ప్రశ్నకి సమాధానం దేవుడు ఏం చెప్తున్నారనే కోణంలో, దేవుడు ఏం చెప్పారనే కోణంలో మనం అగైన్ మళ్ళీ బైబిల్లో నుంచి మనం చూడాలి. కానీ వేరే ఆర్టికల్స్ నుంచి, లేదా వేరే బుక్స్ని మనం దీన్ని కనెక్ట్ చేసి, లేదంటే వేరే వ్యాకరణాలు దీన్ని కనెక్ట్ చేసి, లేదంటే వేరే ఏవో మనం కనెక్ట్ చేసి, వేరే డినామినేషన్స్, వేరే డాక్ట్రిన్స్ మనం కనెక్ట్ చేసి మనం వెళ్ళకూడదండి. ఎప్పుడు కూడా ఒక రెఫరెన్స్ మనం చదువుకున్నప్పుడు ఆ రెఫరెన్స్కి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్, ఆ రెఫరెన్స్కి సంబంధించినటువంటి వివరణ అనేది అగైన్ మళ్ళీ బైబిల్లో ఉన్నటువంటి వేరే రెఫరెన్సెస్ ద్వారా మనం కనెక్ట్ చేసుకొని మరి దానికి సరిపోయే విధంగా మనం వెళ్ళగలగాలి. కానీ వెంటనే మన మనసులో వచ్చే ఆలోచనలు అక్కడ పెట్టి, మన మనసులో వచ్చే ఉద్దేశాలు అక్కడ పెట్టి దేవుని యొక్క ఉద్దేశాలని మనం పాడు చేయకూడదు. కనుక ప్రియులారా, మరి ఈ పాయింట్ మనం బాగా గుర్తుంచుకోవాలి. ఏంటి ఆ పాయింట్ అంటే, ఏదైనా ఒక వచనాన్ని మనం బైబిల్ నుంచి చదువుకుంటున్నప్పుడు, బైబిల్ని ధ్యానిస్తున్నప్పుడు దానికి సంబంధించినటువంటి ప్రతి ఆన్సర్, ప్రతి క్వశ్చన్ కూడా మనం ఏం చేయాలి అంటే బైబిల్లో నుంచే చూడాలి తప్ప మనుషులు ఎంత గొప్పవారైనను, మనుషులు ఎంత గొప్ప స్థితిలో ఉన్నను వారి మాటలను మనం పట్టించుకోవాల్సిన అవసరత లేదు. మళ్ళీ చెప్తున్నానండి, నేను 30 సంవత్సరాల నుంచి అదే సంఘానికి వెళ్తున్నానండి. నా చిన్నప్పటి నుంచి అదే సంఘానికి వెళ్తున్నానండి. మా అయ్యగారు చెప్పిందే వేదమని ఎప్పుడు అనుకోకూడదు. ఈవెన్ బ్రదర్ రాజా అనే నేను చెప్పినా కూడా మీరు యాక్సెప్ట్ చేయకూడదు. బ్రదర్ రాజా అనే నేను మాట్లాడుతున్నా కూడా ప్రతి మాటకి సమాధానం అనేది బైబిల్లో చూపించి, బైబిల్లో విధంగా నేను చెబుతుంటేనే మీరు దాన్ని అంగీకరించాలి. లేదంటే మీరు నన్ను కూడా విడిచిపెట్టేయవచ్చు. మళ్ళీ చెప్తున్నానండి, నేనైనా మరెవరైనా నాకంటే పెద్దవారైనా, నాకంటే చిన్నవారైనా, లేదంటే ఎవరైనా కానీ ప్రియులారా, ఒక విషయాన్ని, ఒక సందర్భాన్ని బైబిల్లో నుంచి మాట్లాడుతున్నప్పుడు ప్రతి మాట దాన్ని కనెక్ట్ అయ్యే చిన్న చిన్న పాయింట్స్, చిన్న చిన్న టర్నింగ్స్ కూడా మనకి బైబిల్లో నుంచి మాట్లాడితేనే, బైబిల్లో నుంచి చూపిస్తేనే మనం అంగీకరించాలి. వెరీ గుడ్, బాగుంది. అయితే మరి బైబిల్ చదివే క్రమంలో దేవుడు నాకు ఇచ్చినటువంటి అనుభవాన్ని బట్టి, బైబిల్లో నేను గమనించిన దానిని బట్టి, మరి ఒక రెఫరెన్స్ మనం చదువుకుంటున్నప్పుడు ఏ విధంగా మనం బైబిల్లో నుంచి క్రాస్ చెక్ చేసుకుంటూ వెళ్ళాలి అనే దాని గురించి మనం ఆలోచించినట్లయితే కనుక 4 పాయింట్స్ మనం గుర్తుంచుకోవాలండి. దానికి 4W formula అని ప్రభు కృపను బట్టి మరి నేను చెప్పడం జరుగుతుంది. అందులో ఫస్ట్ W అనగానే హూ. ప్రియులారా, ఒక వచనం మనం బైబిల్లో చదువుకున్నప్పుడు అది ఎవరు మాట్లాడుతున్నారు అనగా దేవుడు మాట్లాడుతున్నారా, అపవాది మాట్లాడుతున్నారా? మనం గమనించినట్లయితే కనుక ఆదికాండం 3వ అధ్యాయంలో మనం చూసినట్లయితే కనుక సర్పము హవ్వతో మాట్లాడుతున్నట్టుగా మనం చూడొచ్చు. ఇది నిజమా? దేవుడు తినొద్దని చెప్పారా? మీరు ఈ పండు తిన్న దినమున మీరు గొప్పవారుగా మారిపోతారు అనే మాట అనేది ఎవరు మాట్లాడుతున్నారు? అపవాది. ఎవరితో మాట్లాడుతున్నారు? మనుషులతోటి. అలాగే ఆకాశము ఆలకించుము, భూమి చెవియొగ్గుమని ఎవరు మాట్లాడుతున్నారు? దేవుడు. ఎవరితో మాట్లాడుతున్నాడు? సృష్టితో మాట్లాడుతున్నారు.
అపవాది మాట్లాడుతున్నాడా? దేవుడు మాట్లాడుతున్నారా? మనుషులు మాట్లాడుతున్నారా? కపటమైనటువంటి మనుషులు దైవజనులతో మాట్లాడుతున్నారా? దైవజనులు కపటమైనటువంటి వారితో మాట్లాడుతున్నారా? అపవాది దేవుని పిల్లలతో మాట్లాడుతున్నాడా? దేవుని పిల్లలు అపవాదితో మాట్లాడుతున్నారా? అనేవి మనకి బాగా బైబిల్ని మనం ధ్యానించినట్లయితే కనుక 4 కైండ్ ఆఫ్ థింగ్స్ అనేవి మనకు కనబడుతూ ఉంటాయండి. మరి దేవుడు మనుషులతో మాట్లాడినటువంటి సందర్భాలు మనం చూడొచ్చు, దేవుడు అపవాదితో మాట్లాడిన సందర్భం మనం చూడొచ్చు, మనుషులు దేవునితో మాట్లాడిన సందర్భాలు మనం చూడొచ్చు, దేవుడు మనుషులతో మాట్లాడిన సందర్భాలు మనం చూడొచ్చు, దేవుడు ప్రవక్తలతో మాట్లాడిన సందర్భాలు మనం చూడొచ్చు. ఇలా ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరి కొరకు మాట్లాడుతున్నారు అనే విషయాలన్నీ మనం చూసుకుంటూ వెళ్ళాలండి. ఇందాక నేను చెప్పబడిన రీతిగా యోబు గారి సందర్భం మనం తీసుకున్నాం అనుకోండి, యోబు గారితో దేవుడు మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. యోబు గారితోటి మరి మూర్ఖమైనటువంటి స్వభావం కలిగి అతని భార్య మాట్లాడినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి కన్ఫ్యూజ్ చేసే విధంగా స్నేహితులు మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. అలాగే అదే యోబు గ్రంథంలో మనం జాగ్రత్తగా గమనించినట్లయితే దేవుడు అపవాదితో మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరి కొరకు మాట్లాడుతున్నారు అనే సందర్భాలన్నీ మనం క్రిస్టల్ క్లియర్గా మనం జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళగలగాలి. ఇది నెంబర్ 1, ఫస్ట్ డబ్ల్యూ. అలాగే రెండో డబ్ల్యూ గురించి మనం ఆలోచించినట్లయితే కనుక వేర్ అనగానే, my dear brothers and sisters, బైబిల్లో ఏదైనా ఒక సందర్భాన్ని మనం తీసుకున్నప్పుడు, లేదంటే ఏదైనా ఒక వచనాన్ని మనం చదువుకున్నప్పుడు ఆ ఒక్క వచనాన్ని మనం పట్టుకొని అదే కరెక్ట్ అని మనం అక్కడ ఆగిపోకూడదు. ఉదాహరణకి మనం కీర్తన గ్రంథంలో 119వ అధ్యాయాన్ని మనం చూసామనుకోండి, 9వ వచనం, లేదంటే మనం 9, 10, 11 మీరు చదవండి. 11వ వచనం నేను చదువుతున్నాను. నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. అంటే ఇక్కడ మనం ఈ సందర్భాన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే, మనం పాపము చేయకుండా ఉండాలి అంటే మన హృదయంలో వాక్యం ఉండాలి. మరి అలాగే మత్తయి సువార్తలో ఒక సందర్భాన్ని మనం చూద్దామండి. 26వ అధ్యాయం 41వ వచనం మనం చూస్తే, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. అంటే మనం పాపములోకి వెళ్లకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? ఎందుకంటే మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే మరి కీర్తన గ్రంథంలో వాక్యము హృదయంలో ఉంటే చాలని ఉంది, మరి ఇక్కడేమో ప్రార్థన చేయాలని ఉంది. ఇప్పుడు ప్రార్థన అనే అంశాన్ని మనం పట్టుకొని పాపంలో పడిపోకుండా ఉండాలంటే ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి, ప్రార్థనే చేయాలి అనే అంశాన్ని పట్టుకొని మనం బలంగా ఉండి ఆ వాక్యం హృదయంలో ఉంచుకోవాలనే ఆ పాయింట్ని మనం మిస్ చేసామంటే ఏం చేసినట్లు అవుతుందయ్యా అంటే, పాపము చేయకుండా ఉండాలంటే దేవుడు ఏమేమి చెప్పారో వాటిల్లో ఒక పాయింట్ని మనం మిస్ చేసినట్లు అయిపోతుంది. ఈ రెండు పట్టుకుంటే సరిపోదండి. మళ్ళీ ఆదికాండం 4వ అధ్యాయంలో మనం చూస్తే సత్క్రియ చేయని ఎడల పాపంలో పడిపోయే అవకాశాలు ఉన్నాయని దేవుడు మాట్లాడతారు. అంటే దాని అర్థం ఏంటి? ఎందుకంటే వాక్యం ఉండాలి, తర్వాత వాక్యానుసారమైనటువంటి పనులు ఉండాలి, తర్వాత ప్రార్థన ఉండాలి. ఈ మూడు ఉంటే సరిపోదండి, ఇంకా కొన్ని పాయింట్స్ ఉన్నాయండి. అంటే మనం ఏం చేయాలయ్యా అంటే ఏదో మనకు కనిపించినటువంటివి, మనకి అర్థమైనటువంటివి 2-3 పాయింట్స్ మనం చూసి, లేదంటే ఇంటర్నెట్లో, లేదంటే బైబిల్ యాప్లో మనం కొట్టి కొన్ని పాయింట్స్ వస్తాయి. ఆ పాయింట్స్ మనం నోట్ చేసుకొని వాటినే మనం పట్టుకొని ఇదే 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 అని మనం కన్ఫర్మ్ చేయకూడదు. ఏదైనా ఒక విషయం గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు, ఒక పాయింట్ గురించి మనం డిస్కస్ చేస్తున్నప్పుడు, లేదంటే ఒక పాయింట్ గురించి మనం ధ్యానిస్తున్నప్పుడు, ఉదాహరణకి పాపము చేయకుండా ఉండాలంటే ఏం చేయాలి అనే ఈ అంశం గురించే మనం మాట్లాడుకుంటే కనుక అన్నీ ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు దేవుడు ఏమేమి చెప్పారనే పాయింట్స్ అన్ని పట్టుకోవాలి. అందులో భాగంగా నేను మొదట చెప్పినటువంటి ఫస్ట్ డబ్ల్యూ ఏంటి, ఎందుకంటే హూ, పాపము చేయకుండా ఉండాలంటే అనే దాని గురించే. కానీ మనం ఏం చేయాలంటే ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరి కొరకు మాట్లాడుతున్నారు అనే పాయింట్ని మనం క్రాస్ చెక్ చేసుకుంటూ ప్యారలల్గా మళ్ళీ మనం ఏం చేయాలయ్యా అంటే ఈ అంశానికి సంబంధించినటువంటివి ఇంకా మిగిలినటువంటి పుస్తకాలలో ఎక్కడ ఉన్నాయి. మిగిలిన పుస్తకాలు అంటే బియాండ్ the Bible కాదండి, 66 పుస్తకాల్లో. మళ్ళీ చెప్తున్నానండి, 66 పుస్తకాలు కాకుండా మనం స్పెషల్గా ప్రత్యేకించి వేరే పుస్తకాలు ఎక్కడికి మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ప్రతి పాయింట్, ప్రతి చిన్న పాయింట్తో, చిన్న పాయింట్ దగ్గర నుంచి పెద్ద పెద్ద పాయింట్స్ వరకు ప్రతి ఒక్క విషయాన్ని కూడా దేవుడు బైబిల్లో ఉంచడం జరిగింది కనుక మనం బైబిల్ని ధ్యానిస్తే సరిపోతుంది. ఇది సెకండ్ డబ్ల్యూ. ఇంకా థర్డ్ డబ్ల్యూ గురించి మనం జాగ్రత్తగా ఆలోచించినట్లయితే కనుక వెన్ అంటే ఎప్పుడు అనే సందర్భాన్ని కూడా మనం జాగ్రత్తగా పరిగణలోకి తీసుకోవాలి. అంటే ఎప్పుడు అనగానే ఇది పాస్ట్ టెన్స్ అంటే గడిచిన కాలం గురించి దేవుడు మాట్లాడుతున్నారా, ప్రెజెంట్ టెన్స్ అంటే ప్రస్తుత కాలం గురించి దేవుడు మాట్లాడుతున్నారా, లేదంటే ఫ్యూచర్ టెన్స్ లేదంటే భవిష్యత్తులో జరగబోయే వాటి కొరకు దేవుడు మాట్లాడుతున్నారా అనే దాన్ని కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. ఉదాహరణకి యెషయా గ్రంథం నుంచి 7వ అధ్యాయంలో 14వ వచనాన్ని కనుక మనం జాగ్రత్తగా ధ్యానించినట్లయితే కనుక my dear brothers and sisters, అక్కడ కన్యక గర్భవతి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలు పేరు పెట్టుదురని ఉందండి. ఇప్పుడు కన్యక గర్భవతి కుమారుని కనును అనేది కనును అని ఫ్యూచర్ టెన్స్ అన్నట్టుగానే మనకు కనబడుతుంది, భవిష్యత్తులో జరగబోయేది అన్నట్లుగానే మనకు కనబడుతుంది. ఇప్పుడు ఆ యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనాన్ని పట్టుకొని మరి కన్యక గర్భవతి అయిన కానీ ఆ ప్రవచనం గురించి మనం ఎదురు చూడటం అనేది అమాయకత్వము. అంటే ఏం చేయాలి, ఎందుకంటే ఆ రెఫరెన్స్ గురించి ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారనే సందర్భాన్ని తీసుకోవాలి. ఆ రెఫరెన్స్ గురించి దేవుడు ఇంకెక్కడైనా చెప్పారా అనేది సెకండ్ డబ్ల్యూ గురించి కూడా మనం ఆలోచించాలి. మూడోది ఏ కాలానికి సంబంధించిందో కూడా మనం చూడాలి. దేవుని యొక్క ప్రేరణ బట్టి యెషయా గారు రాసే సమయానికి అది ఫ్యూచర్ టెన్సే, కానీ మన కాలానికి వచ్చేసరికల్లా 21st సెంచరీకి వచ్చేసరికల్లా అది పాస్ట్ టెన్స్, అది జరిగిపోయినటువంటి సందర్భం. అంటే జరగబోయేది కాదు, జరిగిపోయినది. అలాగే చాలా సందర్భాలు ఉంటాయండి బైబిల్లో మనం ఆలోచించినట్లయితే. కొన్ని సందర్భాల్లో యేసుక్రీస్తు వారు మరి ఇజ్రాయేలు వంశంలో ఉన్నటువంటి వారి దగ్గరికి వెళ్ళి సువార్త ప్రకటించండి అంటారు. అది ఫస్ట్ సెంచరీకి సంబంధించినటువంటిది. ఇంకా క్లియర్గా చెప్పాలంటే యేసుక్రీస్తు వారు భూమి మీద ఉన్నప్పుడు, ఆయన పరిచర్య చేస్తున్నప్పుడు, ఆయన సువార్త ప్రకటిస్తున్నప్పుడు, దేవుని రాజ్యం గురించి ఆయన ప్రకటిస్తూ వెళ్తున్నప్పుడు చెప్పినటువంటి సందర్భం. ఆయన మరణించారు, లేఖనాల ప్రకారంగా మరణించారు, లేఖనాల ప్రకారంగా సమాధి చేయబడ్డారు, లేఖనాల ప్రకారంగా తిరిగి లేచారు. తిరిగి లేచిన తర్వాత ఆ సందర్భంలో ఆయన చెప్తున్నారు, సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి అంటే చూసారా, మరి ఒక సందర్భంలో అలాగుంది, ఒక సందర్భంలో ఎలా ఉందంటే అగైన్ మళ్ళీ అక్కడ మనం ఏం తీసుకున్నట్టే కాలాన్ని మనం కన్సిడర్ చేసుకుని మనం వెళ్ళగలగాలి. ఇలా ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మనం ఈ 3 W's మాత్రమే కాకుండా 4th W అనేది ఒకటి ఉందండి. 4th W గురించి కూడా మనం ఆలోచించినట్లయితే వై. మరి దేవుని రాజ్యానికి సంబంధించినటువంటివి, పరలోకానికి సంబంధించినటువంటి విషయాలు ఆత్మ సంబంధమైనవి కనుక ఆత్మ సంబంధమైనటువంటి ఆ విషయాలు మనకు అర్థం అవటానికి దేవుడు ఏం చేశారయ్యా అంటే మన కంటి ముందు కనబడుతున్నటువంటి ప్రకృతిలో నుంచి కొన్ని విషయాలు తీసుకొని ప్రకృతిలో ఉన్నటువంటి వాటితో వాటిని పోల్చుతూ పరలోక రాజ్యాన్ని, దేవుని రాజ్యానికి సంబంధించిన విషయాన్ని మనకి చెప్పడం జరిగింది. మనం బాగా ఆలోచించినట్లయితే యేసుక్రీస్తు వారు కూడా మరి సువార్త ప్రకటిస్తున్నప్పుడు మరి ఆయన చేసినటువంటి బోధలో కొన్ని విషయాలు మనం ఆలోచించినట్లయితే పరలోక రాజ్యం అనేది చేపల పట్టు వలను పోలి ఉన్నది అనగానే ఇప్పుడు మనం పరలోక రాజ్యాన్ని ఇగో వలగా, ఏంటి పరలోక రాజ్యం వల అని మనం పోల్చకూడదండి. మరొక సందర్భంలో మనం గమనించవచ్చు, యేసుక్రీస్తు వారి గురించి మనం ఆలోచించినట్లయితే మరి ప్రకటన గ్రంథంలో ఒక సందర్భంలో ఏమని ఉంటుందంటే గొర్రెపిల్ల అని పోల్చడం జరిగిందండి. యేసుక్రీస్తు వారిని యూదాగోత్రపు సింహం అని పోల్చడం జరిగింది, గొర్రెపిల్ల అని పోల్చడం జరిగింది. ఇప్పుడు గొర్రెపిల్ల అనగానే యేసుక్రీస్తు వారికి 4 కాళ్ళు ఉన్నాయా, ఒక తలకాయ ఉందా, ఒక తోక ఉందా, ఇలా చూడకూడదండి. మరొక సందర్భంలో సింహంతో పోల్చారు కనుక యేసుక్రీస్తు వారు క్రూరమైనటువంటి వాడా అని కాదండి. మనం ఏం చేయాలి అంటే అక్కడ జరుగుతున్నటువంటి సందర్భాన్ని బట్టి ఫస్ట్ డబ్ల్యూ ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు, సెకండ్ డబ్ల్యూ ఆ సందర్భానికి సంబంధించినటువంటివి మిగిలిన 66 పుస్తకాలు ఏమైనా ఉన్నాయా, థర్డ్ డబ్ల్యూ ఏ కాలానికి సంబంధించింది, ఫోర్త్ డబ్ల్యూ ఎందుకు అలా ప్రస్తావించడం జరిగింది అని ఒక రెఫరెన్స్ మనం చదువుకున్నప్పుడు ఫాస్ట్గా వెళ్ళిపోవాలి అని కాకుండా, ఫాస్ట్గా కంప్లీట్ చేయాలని కాకుండా క్లారిటీగా కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో మనం వెళ్ళగలగాలండి. అలా వెళ్ళగలిగితే కనుక బైబిల్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా పొరలు పొరలుగా పొరలు పొరలుగా పొరలు పొరలుగా మనకి డీటెయిల్గా చాలా స్పష్టంగా అర్థమవుద్దండి, చాలా క్లారిటీగా అర్థమవుద్దండి. అప్పుడు మనం దేవుని యొక్క ఆత్మ సంబంధమైన ప్రతి విషయం మనం అర్థం చేసుకోగలం. దీనికి పరిశుద్ధాత్మ దేవుడు కూడా మనకి సహాయం చేస్తారు. కనుక ఒక సబ్జెక్ట్ ఏదైనా బైబిల్లో నుంచి మనం మాట్లాడుతున్నప్పుడు, ఒక రెఫరెన్స్ మనం బైబిల్లో నుంచి మాట్లాడుతున్నప్పుడు మనం ఈ 4 విషయాలు, నెంబర్ 1 ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరి కొరకు మాట్లాడుతున్నారు, ఎవరి కోసం మాట్లాడుతున్నారు అనే మనం తీసుకోవాలి. అలాగే ఈ సందర్భానికి మనం మాట్లాడుకోబోయే సందర్భానికి సంబంధించిన విషయాలు ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయి, 66 పుస్తకాలు ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయని మనం చూడాలి. అలాగే మూడోది మనం బాగా గమనించినట్లయితే, మూడోది ధ్యానించినట్లయితే ఏ కాలానికి సంబంధించింది, పాస్ట్ టెన్సా, ప్రజెంట్ టెన్సా, ఫ్యూచర్ టెన్సా, పాత నిబంధన కాలమా, కొత్త నిబంధన కాలమా, పాత నిబంధన కాలానికి ముందున్న కాలమా అనగా మోషే గారి కాలమా, లేదంటే నోవాహు గారి కాలమా, లేదంటే అబ్రహాం గారి కాలమా, లేదంటే మరి యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చిన తర్వాత సువార్త ప్రకటించని కాలమా, యేసుక్రీస్తు వారు భూమిని విడిచిపెట్టినప్పుడు పరలోకానికి వెళ్ళిపోయిన తర్వాత వచ్చినటువంటి కాలమా, ఏ కాలానికి సంబంధించిన అనేవి మనం తీసుకోవాలి. ఇక నాలుగవదిగా మనం చదువుకున్నటువంటి సందర్భం అనేది దేవుడు అలానే ఎందుకు చెప్పారు, అలానే ఎందుకు అవ్వాలని మనం చూడాలి. కనుక ఈ నాలుగు విషయాల నుంచి మనం కనుక జాగ్రత్తగా వెళ్ళినట్లయితే బైబిల్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ 99.9% కాదండి 100% మనకు అర్థమైపోతుంది. ఇక మనకి ఎలాంటి సందేహాలు రావు. కనుక ఇలా మనం చదవాలి. ఇలా చదివే విధంగా మీకు ఈ కోర్సులో అనేకమైన విషయాలు మేము తెలియజేయడం జరుగుతుంది. కనుక చాలా చక్కగా చాలా శ్రద్ధతోటి మరి చక్కగా మరి బుక్ మెయింటైన్ చేయండి, చక్కగా ఒక పెన్ మెయింటైన్ చేయండి, చక్కగా బైబిల్ మరి ముఖ్యంగా ఉండాలి మీ దగ్గర. మరి ఎక్కడో వంట వండుకుంటానో, లేదంటే ఎక్కడో ఏదో మనం పనులు చేసుకుంటానో, లేదంటే ఏదో షాప్లో వర్క్ చేసేవారుగా ఉంటే కనుక మనం ఒకవేళ ఆ వీడియో అలా ప్లే అవుతూ ఉంటుంది, మీరు అదో విన్నట్టుగా అలా వెళ్ళకండి. మీకు వచ్చే ప్రతి వీడియో కానీ ప్రతి ఆడియో కానీ ఎలా వస్తుందయ్యా అంటే ప్రతి అంశాన్ని కూడా 66 పుస్తకాల్లో నుంచి ఈ విధంగానే తీసుకొని చాలా చక్కగా దాని గురించి ధ్యానించి ప్రభు సన్నిధిలో గడిపి అనేకమైన అంశాలతో కూడినటువంటి విధంగా ప్రతి ఒక్క అంశాన్ని మనం చూసి ప్రార్థనాపూర్వకంగా ప్రతి ఒక్కటి దేవుని యొక్క సన్నిధిలో మొరపెట్టి ఎన్నో ప్రార్థనలు చేసి ఎంతోమంది కష్టపడి మరి ప్రభు యొక్క కృపను బట్టి తీసుకురావడం జరుగుతుంది. కనుక మరి అశ్రద్ధగా కాకుండా దేవుని యొక్క కార్యము కనుక ఇది శ్రద్ధగా చేయండి, శ్రద్ధగా నేర్చుకోండి. శ్రద్ధగా మీకు ఎలాంటి క్వశ్చన్ వచ్చినా కూడా దయచేసి ఎలాంటి ఇబ్బంది పడకుండా, ఎలాంటి మొహమాటం పడకుండా మమ్మల్ని అడిగినట్లయితే కనుక మేము మీకు అలాట్ చేసినటువంటి టైమింగ్స్ని బట్టి, మీకు అలాట్ చేసినటువంటి పరిస్థితులను బట్టి, మరి ఆఫ్లైన్ అయితే ఆఫ్లైన్, గూగుల్ మీట్ అయితే గూగుల్ మీట్, ప్రతి ఒక్కటి కూడా మరి కాలానుగుణంగా మీరు చెప్తున్నటువంటి ప్రతి అప్డేట్స్ని మీరు నోట్ చేసుకుంటూ ముందుకు వెళ్తారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన. ప్రేమగల తండ్రి, దయగల దేవ, అనేకమైన విషయాలు మాకు తెలియజేస్తూ మీ చిత్త ప్రకారంగా మమ్మల్ని నడిపిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. మమ్మల్ని దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. మీ చిత్త ప్రకారంగా మేము అందరూ కూడా మా తండ్రి బలపడినట్లుగా, ఎదుగునట్లుగా సహాయం చేయండి తండ్రి. మరి బైబిల్ ఎలా చదవాలి అనే విషయాన్ని తండ్రి మీ చిత్త ప్రకారంగా చక్కగా ధ్యానించడానికి, మరి మీ యొక్క పిల్లలకు తెలియచేయడానికి సమయానికి తగిన జ్ఞానాన్ని అందించి నడిపించినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. మమ్మల్ని బలపరచండి, ఆశీర్వదించండి ప్రభా. ఆర్థిక, ఆరోగ్య, మానసిక సమస్యల్లో కృంగిన ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ తదుపరి సెషన్స్లో కూడా ప్రభా మీ కృప తోడుగుంచి నడిపించమని, అలాగే తండ్రి ఈ జేసీ చర్చ్ పరిచర్యను ప్రభా మీ చిత్త ప్రకారంగా దీవించి ఆశీర్వదించమని వేడుకుంటూ కోరుకుంటూ మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. God bless you all.